ఒకానొక దట్టమైన అడవిలో ఒక బలమైన సింహం ఉండేది. అది అడవికి రాజు. ఒకరోజు మధ్యాహ్నం ఆ సింహం ఒక చెట్టు కింద హాయిగా నిద్రపోతోంది. అదే సమయంలో ఒక చిన్న ఎలుక అటుగా ఆడుకుంటూ వచ్చింది. సింహం నిద్రపోవటం చూసి సరదాగా దాని శరీరం పైకి ఎక్కి అటు ఇటు పరిగెత్తటం మొదలుపెట్టింది. ఎలుక అల్లరికి సింహం నిద్రలేచింది. కోపంతో దానిని తన పెద్ద పాదంతో పట్టుకొని, ఒరేయ్ చిన్న ప్రాణి, నన్ను నిద్రలేపావా? నిన్ను ఇప్పుడే తినేస్తాను అని గర్జించింది. ఎలుక భయంతో వణికిపోతూ, మహారాజా, నన్ను క్షమించండి, తెలియక చేశాను. నన్ను వదిలిపెడితే భవిష్యత్తులో నేను మీకు ఏదో ఒకరోజు సహాయం చేస్తాను అని ప్రాధేయపడింది. సింహం నవ్వింది. చిన్న ఎలుకవి నువ్వు నాకేం సహాయం చేస్తావు అనుకుంటూనే ఎందుకో దానిపై జాలిపడి ఎలుకను వదిలేసింది. ఎలుక ఆనందంగా పారిపోయింది. కొన్ని రోజుల తరువాత సింహం అడవిలో తిరుగుతుండగా వేటగాళ్లు వేసిన ఒక వలలో చిక్కుకుంది. ఎంత ప్రయత్నించినా బయటపడలేక బిగ్గరగా గర్జించసాగింది. ఆ గర్జన విని అదే ఎలుక అటుగా వచ్చింది. సింహం వలలో చిక్కుకోవటం చూసి దానికి సాయం చేయాలని నిశ్చయించుకుంది. వెంటనే తను పదునైన పళ్లతో వల దారాలను కొరికింది. ఒకటి తర్వాత ఒకటి దారాలను కొరికి కొరికి చివరికి సింహం బయటపడేంత పెద్ద రంధ్రం చేసింది. సింహం వల నుంచి బయటపడి ఎలుకను చూసి ఆశ్చర్యపోయింది. నేను నిన్ను చిన్నదానిని అనుకున్నాను, కానీ నువ్వు నా ప్రాణాలు కాపాడావు. నిజంగా నువ్వు నా గొప్ప స్నేహితుడివి అని సింహం కృతజ్ఞతతో అంది. అప్పటి నుండి సింహం ఎలుక మంచి స్నేహితులుగా అడవిలో సంతోషంగా జీవించాయి. నీతి: మనం ఎంత గొప్ప వారమైనా ఎవరి సహాయం అవసరమవుతుందో చెప్పలేము. చిన్నవారిని తక్కువ అంచనా వేయకూడదు. ఈ కథ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe my channel. Thank you.